Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఏడవ వచనము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కనుక ద్వేషించుచున్నావు కావున దేవుడు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ దేవుడే చెలికాండ్ల కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, ఎవరో కాదు నీకు కృప ఇచ్చింది, నీ దేవుడే. నీ చుట్టుపక్కల ఉన్నవారు, నీ పొరుగువారు, నీతో కూడా జాబ్లో జాయిన్ అయిన వారు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, నీతో ఉన్నవారు కంటే హెచ్చగునట్లుగా నేనే నిన్ను ఆస్ ఆనంద తైలంతో అభిషేకించా. అంతే తప్ప ఈరోజు నువ్వు సంతోషపడ్డానికి వేరే వాళ్ళు కారకులు అనుకుంటున్నావు అనుకోవాక, నేను నిన్ను ఆనంద తైలంతో అభిషేకించా. భయపడవాక. ఇప్పటిదాకా చెడు దినాలు జరిగినట్లుగా నీ జీవితంలో ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు జరిగినాయి. ఈ దినాన నేను నిన్ను అభిషేకించా, భయపడవాక. ఇక నుండి నీ చుట్టుపక్కల ఉన్న వారందరికంటే హెచ్చు హెచ్చుగా ఉంటావు కానీ కింది వాడివిగా ఉండవు, పైవాడిగా ఉంటావు. అలాగే దేవుడు చెప్తున్న మాట, నీవెప్పుడు దుఃఖపడవిక, ఆనంద తైలముతో నేను నిన్ను అభిషేకిస్తున్నా. నేను నీకు తోడై ఉండి నిన్ను అభివృద్ధి పరిచి అనేకులకు ఆశీర్వాద కారణంగా మారుస్తా, అభివృద్ధినిస్తా, నీ జీవితానికి కృపనిస్తా నీకు. నేను నీకు తోడై ఉండి అనేకులకు తండ్రిగాను ఆశీర్వాద కారణముగాను మార్చెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట నమ్మండి. దేవుడు మీ ఎడల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక గొప్ప కృప కలిగి ఉన్నాడు. నమ్మండి. నమ్మిన వారి జీవితములో నిశ్చయముగా కార్యసిద్ధి కలుగునుగాక. ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, మహోన్నతుడా, నాయన, నీ బిడ్డలు అయినా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నావు. తెలిసి తెలియక దోషాలు చేసి ఉండొచ్చేమో మేము. దయచేసి మా దోషాలన్నింటినీ కృప చొప్పునే పరిహరించండి. మా మంచితనాన్ని బట్టో మా దేన్ని బట్టో కాదు, కానీ నీ కృపను బట్టి పరిహరించండి. తెలుసో తెలియకో జరిగి ఉండొచ్చు, దయచేసి పరిహరించండి. మా మనవులను అంగీకరించండి, కృప చూపించండి స్వామి యేసయ్య. నాయన, మా ఎడల నువ్వు ఒక గొప్ప కృప కలిగి ఉన్నావు, అందును బట్టి స్తోత్రం దేవా. యేసయ్యా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొని సాయం చేయి. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయమని వేడుకుంటూ యేసు నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరొకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.